Hi friends, welcome back to my channel Puvvadi Anu lifestyle. ఇది తిరుపతిలో మేము లాడ్జ్లో ఉండగా ఎదురుగుండా ఒక హోటల్ ఉందండి. ఆ హోటల్ వాళ్ళు బయట వర్షం పడుతుంది, వర్షంలో కూడా వడలు మినప వడలు చేస్తున్నారు చూడండి, మినపగారెలు చేస్తున్నారు. అందుకని వీడియో తీశాను. వర్షం పడుతుంది చూడండి, వర్షం పడుతున్నా కూడా మినపగారెలు బయట చేస్తున్నారు. అది హోటల్ చిన్నగా ఒక షాప్లో చేశారన్నమాట. ఆ షాప్లో చేయంగా లోపల ప్లేస్ లేదనుకుంటాను, మేమేం వెళ్ళలేదులేండి. ఆ పక్కన లాడ్జ్లో ఉన్నామన్నమాట మేము. లాడ్జ్లో ఉంటే రూము విండో నుంచి తీశాను చూడండి. కష్టపడే వాళ్ళు ఎలా కష్టపడతారో అనేది ఇదే సాక్ష్యం అన్నమాట. చూడండి బయట చేస్తున్నారు, వర్షం అలా పడుతోంది చూడండి. ఇది హోటల్ చూపిస్తాను మీకు. అది హోటల్ చిన్న షాపు, లోపల ఇడ్లీలు అలాంటివి చేసుకుంటారేమో. గారెలు బయట చేస్తున్నారు. అదిగో అక్కడ గారెలు చేస్తున్నారు, ఆమె తీసుకెళ్తాం చూడండి. ఇది హోటల్ అన్నమాట. కింద కింద ఉంది చూడండి, అది హోటల్ అన్నమాట.